ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి ఏడు నుంచి పదిహేను వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మరియు వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
రాష్ట్రంలోని పుర నగరపాలక ఎన్నికలు చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ముగిశాయి. పోలింగ్లో ఓటరు చైతన్యం వెల్లివిరిసింది. యువత, దివ్యాంగులు, వృద్ధులు ఉత్సాహంగా పాల్గొని ఓటు హక్కును వినియోగించుకున్నారు. పలుచోట్ల అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి ఆదర్శంగా నిలిచారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నగరపాలికలు, నూట పదహారు మున్సిపాలిటీల్లో ఎన్నికలు చెదురుమదురు ఘటనల మధ్య ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం మందకొడిగా పోలింగ్ ప్రారంభం కాగా ఆ తరువాత పుంజుకుంది. పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తమ నిర్ణయాన్ని బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తం చేశారు. వృద్ధులు, దివ్యాంగులు, కొత్త ఓటర్లు మున్సిపల్ ఎన్నికల్లో ఓటేసేందుకు ఉత్సాహంగా ముందుకు వచ్చారు. పలు ప్రాంతాల్లో వృద్ధులు, బాలింతలు అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఓటింగ్లో పాల్గొని ఆదర్శంగా నిలిచారు. హన్మకొండ జిల్లా పరకాల పద్నాలుగవ వార్డుకు చెందిన ఓ యువకుడు నడవలేని స్థితిలో కూడా ఆసుపత్రి నుంచి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. జహీరాబాద్లో ఓ మహిళ అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా అంబులెన్స్లో వచ్చి ఓటేసి ఆదర్శంగా నిలిచారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో వృద్ధులు, దివ్యాంగులు అనారోగ్యంతో బాధపడుతున్నా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. మెట్పల్లికి చెందిన ఎనభై ఎనిమిదేళ్ల వృద్ధురాలు నిస్సహాయ స్థితిలోనూ అంబులెన్స్లో వచ్చి ఓటేసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటారు. ఖమ్మం జిల్లా అశ్వరావుపేటలో అనారోగ్యంతో ఉన్న విజయలక్ష్మి అనే మహిళ ఓటును వేరేవారు వినియోగించుకున్నారు. ఆమె భర్త అధికారులను నిలదీయడంతో మళ్లీ ఓటేసేందుకు అనుమతి ఇచ్చారు. విజయలక్ష్మి అంబులెన్స్లో స్ట్రెచర్ పైన వచ్చి మరీ ఓటేయడంతో అధికారులు అభినందించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో మహిళలు, వృద్ధులు, బాలింతలు తరలివచ్చి ఓట్లేశారు. చంటి బిడ్డతో ఓ తల్లి ఓటేసేందుకు రాగా అక్కడున్న మహిళా కానిస్టేబుల్ పాపను ఎత్తుకుని లాలించారు. మొన్నటి వరకు తల్లిదండ్రులు ఓటేయడానికి వెళితే చూసేందుకు ఆరాటపడ్డ యువత మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకుని మురిసిపోయారు. రాష్ట్రంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లోనూ యువతీ యువకులు ఎంతో ఉత్సాహంతో ఓటు వేశారు. రాష్ట్రంలోని ఎనిమిది వేల నూట తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాల నుంచి ఓటింగ్ ప్రక్రియను వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు పర్యవేక్షించింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు ఆస్కారం లేకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. పోలింగ్ పూర్తి కావడంతో బ్యాలెట్ బాక్సులను భద్రపరిచేందుకు నూట ముప్పై ఏడు స్ట్రాంగ్ రూములు సిద్ధం చేశారు. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి నూట ముప్పై ఆరు కేంద్రాల్లో ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. ఈ నెల పదహారున మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్, కార్పొరేషన్లలో మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది.